ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్లో ఈ మధ్య జరిగినటువంటి ప్రమాదాలు, జాతీయ రహదారుల మీద ప్రమాదాలను సుప్రీంకోర్టు సుమోటోగా విచారణకు తీసుకుంది. జస్టిస్ జీకే మహేశ్వరి, జస్టిస్ విజయ్ బిష్ణోయ్లతో కూడినటువంటి ధర్మాసనం ఆ పిటిషన్లను విచారించి నేషనల్ హైవే ఆఫ్ ఇండియాకు, కేంద్ర రవాణా శాఖకు, మంత్రిత్వ శాఖకు నోటీసులు జారీ చేసింది. మనం చూసాం ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో ప్రమాదాలు ఏంటి అని, జాతీయ రహదారుల వెంబడి ఏం జరుగుతుంది అని. ఈ క్రమంలో సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ జాతీయ హైవేల వెంబడి ఉన్న డాబాలు ప్రధానంగా ఒక ప్రమాదానికి కారణమవుతూ ఉన్నాయి. అండ్ టోల్ ఛార్జెస్ వసూలు చేస్తూ ఉన్నా కూడా రోడ్లను సరిగ్గా మెయింటైన్ చేయలేకపోవడం కూడా ఒక కారణమవుతూ ఉంది. సో తదుపరి విచారణ నాటికి ఈ జాతీయ రహదారుల వెంబడి అనుమతి లేని డాబాలు ఎన్నున్నాయి? సుప్రీంకోర్టు చెప్పింది అనుమతి లేని డాబాలు, ఆ డాబాల దగ్గర రోడ్డు మీద ట్రక్కులు ఆపేస్తూ ఉన్నారు, ట్రక్కులు ఆపేసి ఆ డాబాల్లోకి పోతూ ఉన్నారు, ఆగి ఉన్న వెహికల్స్ని ఢీకొట్టి జరుగుతున్న ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో అసలు అనుమతి లేకుండా నడుస్తున్న డాబాలు ఎన్ని ఉన్నాయో మాకు లెక్క కావాలి. అండ్ రోడ్ల మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది, కాంట్రాక్టర్లు ఏ విధంగా స్పందిస్తున్నారు, ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు అన్న దాని మీద కూడా మాకు నివేదిక కావాలి అని చెప్పి సుప్రీంకోర్టు అడిగింది. అనుమతి లేని డాబాలు జాతీయ రహదారుల వెంబడి సుప్రీంకోర్టు అనేది కాబట్టి సరిపోయింది. నేను మీరు ఇంకెవరైనా అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పాటికి వ్యవస్థలు ఓ మన దగ్గరికి వచ్చేసాయి, అనుమతి లేనివంటాయా, మా దగ్గర ఏడలేవు, అన్ని పర్మిషన్ ప్రకారమే ఉన్నాయి, అది ఇది అని చెప్పి అనేసేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ రాజస్థాన్లో జరిగిన ప్రమాదాల మీద సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది, కేసు విచారణ చేశారు. మరొక అనుమతి లేని డాబాలు ఒకటేనా? అనుమతి లేని డాబాలు ఒకటేనా? జాతీయ రహదారుల వెంబడి వెళ్తూ ఉంటే ఎంత బ్రహ్మాండమైన హెడ్డింగ్లు కనిపిస్తూ ఉంటాయి, బార్లని, వైన్ షాపులు ఎట్లుంటాయి. హైవే దగ్గర వెళ్తుంటే అసలు ఇంతలో మంచిగా అక్షరాలతో లైటింగ్స్తో మెరిసిపోతుంటాయి బోర్డులు. మరి అవన్నీ ప్రమాదాలకు కారణం కదా. ఎన్ని అనుమతి ఉన్నాయి, ఎన్ని అనుమతులు లేవు, ఎన్ని డాబాలలో మందు సరఫరా చేస్తున్నారు, ఇవన్నీ కనుక 1.25 లక్ష ప్రశ్నలు. సరే, ఇప్పుడు సుమోటోగా సుప్రీంకోర్టు తీసుకుంది. తీసుకున్న తర్వాత what next, ఎలాంటి డెఫినెట్లీ రాష్ట్రాలకు కేంద్రానికి గైడ్ లైన్స్ అయితే ఇస్తారు. ఆ గైడ్ లైన్స్ ఎంతవరకు ఫాలో అవుతారు అన్న విషయం కూడా చూడాలి. మరి ఫైనల్గా సుప్రీంకోర్టు ఏం తేలుస్తుందో.